అప్పు పెళ్లి కార్డుని తీసుకొని వచ్చి దానిలక్ష్మి మొహాన కొట్టినట్టు కార్డు ఇచ్చి మాట్లాడుతుంది కనకం. నా చిన్న కూతురు అపూర్వ అప్పు పెళ్ళి శ్రీరామ్ అనే అబ్బాయితో, మీరందరూ వచ్చి నిందలు వేయకుండా అక్షింతలు వేసి ఆశీర్వదించండి. సమయం ముహూర్తం అంతా కార్డులో ఉంది, చదువుకో అన్నట్టు చెప్పి దానిలక్ష్మి చేతిలో పెట్టి వెళ్ళిపోతుంది. చాలా పొగరుగా వెళ్తుంది కనకం. ఇక కళ్యాణ్ ఆ కార్డుని చదువుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు ఈ కార్డును చూసి నేను ఎలా బాధపడుతున్నానో అప్పుడు అనామికతో నాకు పెళ్లి జరిగినప్పుడు కూడా అప్పు ఇలాగే బాధపడి ఉంటుంది కదా అనుకుంటూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటే రాజ్ చూసి కార్డును చూసుకొని కన్నీరు పెట్టుకుంటే ఏమొస్తుందిరా అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. అసలు తన తమ్ముడు బాధపడ్డానికి గల కారణం కావ్యనే అంటూ కావ్య దగ్గరికి వెళ్ళి, చూస్తున్నావా వాళ్ళు పడుతున్న బాధను చూస్తున్నావా? ఇద్దరు ప్రేమికులను విడదీసే హక్కు ఎవరిది? మీ పంతాల కోసం, మీ పట్టింపుల కోసం, మీ ఈగోల కోసం వాళ్ళిద్దరిని విడదీసి వాళ్ళ జీవితాల్ని నాశనం అని కావ్య మీదకి విరుచుకుపడతాడు రాజ్. నన్నేం చేయమంటారు, నేను మంచే చేస్తున్నాను, అన్ని రకాలుగా ఆలోచించే చేస్తున్నానని కావ్య కూడా తిరిగి సమాధానం.